Biggboss season 9లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. ఇక కింగ్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరి తాట తీయడానికైతే సిద్ధమైపోతారు. సాటర్డే ఎపిసోడ్ అంటే మామూలుగా ఉండదని చెప్పాలి. ఇకపోతే మొదట తనుజతో మాట్లాడుతూ, తనుజ ఈ వారం నీ ఆట అద్భుతమమ్మ అని చెప్పడంతో పాటు చాలా ఎమోషనల్ అవుతున్నావు. ప్రతి వారం కంగ్రాచ్యులేషన్స్ న్యూ క్యాప్టెన్ అని చెప్దామనుకుంటున్నాను. కానీ నీకు బ్యాడ్ లక్ బాగా ఫేవర్ చేస్తుంది. ఏం చేస్తాం, కానీ ఎమోషనల్ అవ్వద్దు అంటే, అవును సార్, ప్రతి వారం కూడా నేను క్యాప్టెన్ అవ్వడం కోసం చాలా కష్టపడుతున్నాను. కానీ ఎవరో ఒకరు నన్ను ఆ రేస్ నుంచి బయటికి తీసేస్తున్నారు. నేను ఎంతగా ట్రై చేస్తున్నా సరే క్యాప్టెన్ అవ్వలేకపోతున్నాను. ఇంక ఈ సీజన్లో క్యాప్టెన్ అవుతానో లేదో తెలియట్లేదు అంటూ మళ్ళీ ఎమోషనల్ అవుతూ ఉంటే, ఇక కింగ్ నాగార్జున గారు ప్రతిదానికి ఎమోషనల్ అవ్వటం కరెక్ట్ కాదు. నువ్వు ట్రై చేయకపోతే తప్పవుతుంది. కానీ నీ ఆట నువ్వు ఆడుతున్నావు. ఎవరో ఒకరు నిన్ను తీసేస్తే అది నీ తప్పు కాదు. ప్రతిదానికి ఎమోషనల్ అవ్వద్దు. నీకు ముందుగానే చెప్పాను, చాలా స్ట్రాంగ్గా ఉండాలి biggboss హౌస్లో అని. ఇక క్యాప్టెన్ అవుతావా లేదా అనేది పక్కన పెట్టు. ఇంకా 3 వారాలు పైగానే ఛాన్స్ ఉంది కదా క్యాప్టెన్ అవ్వడానికి. ఇప్పుడే నుండి ఎందుకు భయపడుతున్నావు అని కింగ్ నాగార్జున గారు తనుజకి ఫేవర్గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అలానే ఇక biggboss హౌస్లో నీ ఆట మాత్రం చాలా బాగుంది. హౌస్లో ఆ హారర్ టాస్క్లో చాలా అద్భుతంగా ఆడావు అని చెప్పడంతో పాటు ఇక హౌస్లో నువ్వు బాత్రూమ్ కిచెన్ డిపార్ట్మెంట్లో ఉంటే సరైనది కాదు అంటూ అందరూ చెప్పారు. కానీ మళ్ళీ నిన్ను కిచెన్ డిపార్ట్మెంట్లోకి తీసుకున్నారంటే నీ సత్తా ఏంటో అర్థమవుతుంది కదా. ఎక్కడ నెగ్గాలో కాదు, ఇక ఎక్కడ తగ్గాలో అన్నది తెలియాలి అంటారు కదా, అది ఈ వారం తెలుస్తుంది అందరికీ. ఇక కిచెన్లో తనూజ ఉంటే అస్సలు కుదరదు, ఆ తనూజ తిండి పెట్టదు అన్నారు కదా, అదే వాళ్ళు ఈరోజు నీ తిండికి పొగిడారు. అలానే నిఖిల్ ఇక సాయి శ్రీనివాస్ అమ్మలా వడ్డిస్తుంది, అంత ఆప్యాయంగా పెడుతుంది అని చెప్పారు కదా, అంటే నువ్వు ఆల్రెడీ నెగ్గినట్టే ఈ biggboss హౌస్లో అంటూ కింగ్ నాగార్జున గారు తనూజ కోసం మాట్లాడినట్టు తెలుస్తుంది. అలానే దివ్య దుమ్ము దులుపుతారు ఈ వారం, ఖచ్చితంగా అదైతే జరగాల్సిందే. మరి దివ్య కోసం మీరేమనుకుంటున్నారు? నాగార్జున గారు తిడతారా తిట్టరా?